Operation sindoor outreach, ఉగ్రవాద రహిత ప్రపంచానికి ప్రతిన. మానవాళికి ముప్పుగా మారిన ఉగ్రవాదాన్ని కూకటివేళ్లతో సహా పెకిలించివేయాలన్న భారతదేశ అభిప్రాయంతో పలు దేశాలు ఏకీభవిస్తున్నాయి. ఉగ్రవాద రహిత ప్రపంచం కోసం కలిసిరావాలన్న పిలుపునకు సానుకూలంగా స్పందిస్తున్నాయి. ఆ దిశగా భారత్ కొనసాగిస్తున్న కృషికి సంఘీభావం తెలిపాయి. పహల్గాంలో పర్యాటకులపై ముష్కరుల దాడి, ఉగ్రవాదులకు అండగా నిలుస్తోన్న పాకిస్థాన్ తీరును ఎండగడుతూ మన దేశ అఖిల పక్ష పార్లమెంటరీ బృందాలు వివిధ దేశాలను సందర్శిస్తున్నాయి. భాజపా ఎంపీ రవిశంకర్ ప్రసాద్ నేతృత్వంలోని భారత బృందం మంగళవారం లండన్లో బ్రిటన్ మంత్రులు, పార్లమెంటు సభ్యులు, వివిధ రాజకీయ పక్ష నేతలు, ఆలోచనాపరులతో సమావేశమైంది. ప్రపంచ భద్రత, న్యాయం, వ్యూహాత్మక భాగస్వామ్యం తదితర అంశాల్లో భారత్ వైఖరికి విస్తృత మద్దతు లభించింది. ఉగ్రవాదులకు ఆర్థిక సహకారం అందకుండా చేయాలని, వారి మౌలిక వసతులను ధ్వంసం చేయాలని బ్రిటన్కు చెందిన వివిధ సంస్థల ప్రతినిధులు అభిప్రాయపడ్డారు. డీఎంకే ఎంపీ కనిమొళి నేతృత్వంలోని బృందం మంగళవారం స్పెయిన్ రాజధాని మాద్రిద్లో తమ పర్యటనను ముగించింది. అంతకుముందు ఆ దేశ ప్రభుత్వాధినేతలు, చట్టసభల సభ్యులు, పౌరసమాజ నాయకులతో భేటీ అయింది. ఉగ్రవాదం, ప్రపంచశాంతిపై భారత్ వైఖరిని వివరించింది. ఉగ్రవాదంపై పోరుకు సంపూర్ణ సహకారం అందిస్తామని స్పెయిన్ నేతలు తెలిపారు. శివసేన ఎంపీ శ్రీకాంత్ షిందే నేతృత్వంలోని అఖిలపక్ష పార్లమెంటరీ బృందం 3 రోజుల పాటు లైబీరియాలో పర్యటించింది. ప్రపంచ శాంతికి సీమాంతర ఉగ్రవాదం వల్ల కలుగుతున్న ముప్పును, దీనిపై భారతదేశ వైఖరిని లైబీరియా నేతలకు వివరించింది. ఉగ్రవాద రహిత ప్రపంచ లక్ష్య సాధనకు తాము ప్రతినబూనుతున్నట్లు ఆ దేశ నేతలు తెలిపారు. ఉగ్రవాదాన్ని ఏ రూపంలోనూ సహించబోమన్నారు. తమ దేశ పర్యటనకు వచ్చిన భారత బృందానికి మలేసియా నేతలు కృతజ్ఞతలు తెలిపారు. శాంతికి కట్టుబడి ఉంటామని, ఉగ్రవాదంపై పోరులో భారత్కు చేయూతనందిస్తామని మలేసియా స్పీకర్ పేర్కొన్నారు. JDU MP Sanjay Kumar Jha నేతృత్వంలో పలువురు నేతలను కలిశారు. పాకిస్థాన్తో శాంతి చర్చలకు తమకు ఎటువంటి సమస్య లేదని, భాషాపరమైన అడ్డుగోడలు ఏమీలేవని భారత ప్రతినిధి బృందం నేత, కాంగ్రెస్ ఎంపీ శశిథరూర్ బ్రెజిల్ నేతలకు వివరించారు. అయితే, పాక్ తన భూభాగాల్లోని అన్ని ఉగ్రస్థావరాలను నిర్మూలించాలని, ఉగ్రవాదంపై కఠిన వైఖరిని అనుసరిస్తోందన్న నమ్మకాన్ని కలిగించాలని థరూర్ స్పష్టం చేశారు. బ్రెజిల్ ప్రభుత్వ నేతలతో, అక్కడి చట్టసభల సభ్యులతో ఫలవంతమైన చర్చలు జరిగాయని థరూర్ వెల్లడించారు.